Chintalagudem అనే ఒక పాత గ్రామం ఉంది. ఆ గ్రామం చుట్టూ దట్టమైన అడవి, మధ్యలో ఒక పాత దేవాలయం. ఆ దేవాలయం తలుపులు 25 ఏళ్లుగా మూసి ఉన్నాయి. ఎవరైనా ఆ తలుపులు తెరిస్తే ఆ గ్రామం శాపగ్రస్తమవుతుందని ఒక పురాణం ఉంది. సూర్య అనే యువకుడు హైదరాబాదు నుండి తన అమ్మమ్మ దగ్గరికి వస్తాడు. అతని అమ్మమ్మ ఆ గ్రామంలో పూజారి. ఒకరోజు రాత్రి అకస్మాత్తుగా గ్రామంలో ఒక యువతి చనిపోతుంది. కాని ఆమె చావు సహజం కాదు. కళ్లలో భయం, చేతిపై చిహ్నం. గ్రామస్తులు చెబుతారు, దేవాలయం తలుపులు ఎవరో తాకారు. సూర్య నిజాన్ని తెలుసుకోవాలనుకుంటాడు. రాత్రిళ్ళు అడవిలోకి వెళ్తాడు. అక్కడ పాత రాతి గోడల మీద రహస్య చిహ్నాలు కనిపిస్తాయి. తరువాత తెలిసింది, ఆ చిహ్నాలు మంత్రరహస్యములు అనే పుస్తకంలో ఉన్నాయి. దీన్ని 100 ఏళ్ల క్రితం గ్రామంలో ఒక సాధువు వ్రాశాడు. సూర్య తెలుసుకుంటాడు, ఆ సాధువు గ్రామానికి రక్షణ కవచం పెట్టాడు. కాని ఎవరో ఆ కవచాన్ని విచ్చేశారు. ఇప్పుడు ప్రతి పౌర్ణమి రాత్రి ఒక మనిషి చస్తాడు. చివరగా సూర్య తెలుసుకుంటాడు, ఆ రహస్యానికి కారణం అతని కుటుంబమే. అతని తాత ఆ దేవాలయ శాపాన్ని తెరిచాడు, ఒక శక్తి కోసం. ఇప్పుడు ఆ శక్తి తిరిగి రావాలనుకుంటుంది. పౌర్ణమి రాత్రి సూర్య తన రక్తంతో మంత్రచక్రం పూర్తి చేసి శాపాన్ని మూసేస్తాడు.